హాయ్ చెల్లెలు, ఇప్పుడు టైం వచ్చేసి 11 o'clock అయితే అవుతుంది. మేమైతే అరకు వెళ్ళి ట్రిప్ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ మేము వెళ్ళేదైతే లంబసింగి అయితే వెళ్తున్నాము. సో మేము అక్కడ రీచ్ అయ్యేసరికి అయితే 4:45 అయితే అవుతుందండి. సో మేము అక్కడికి వెళ్ళేసరికి చలి అయితే పెద్దగా ఏమీ లేదు, కానీ కొండపైన ఒక ఆవిడైతే టీ అమ్ముతుంది. టీ మాత్రం కిర్రాకుంది. మనం ఇప్పుడు కొండపైకి వెళ్ళాలంటే మన వెహికల్స్ అయితే ఎలిజిబిలిటీ లేదండి. వాళ్ళే వచ్చి వాళ్ళ జీప్ పైన అయితే అందరినీ తీసుకెళ్లిపోతున్నారు అనమాట. కొండపైకి వెళ్ళడానికి చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు ఎవరికైనా సరే 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. వెళ్ళే దారిలో కుదుపులు చూస్తే ఖచ్చితంగా కడుపులో పేగులన్నీ బయటకు వచ్చేస్తాయి. ఇక ఫైనల్ గా కొండపైకి అయితే చేరిపోయాం అనమాట. పైకి వెళ్ళేసరికి క్రౌడ్ ఎక్కువగా ఉంటుందేమో అనుకున్నాం, క్రౌడ్ అసలు లేదు. వ్యూ పాయింట్ అనేది అసలు లేదండి. ఈ క్లౌడ్స్ ను బాగా ఎంజాయ్ చేయాలంటే December end to January starting లో అయితే వెళ్తే క్లౌడ్స్ అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. మేము ఇప్పుడు వెళ్ళడం వల్ల పెద్దగా క్లౌడ్స్ అనేది ఏమీ లేదనమాట. ప్రెసెంట్ అయితే నేను ఇప్పుడు లంబసింగ్లో లేనండి, ఆల్రెడీ ఇంటికైతే వచ్చేసాం. మా ట్రిప్ అయితే పూర్తయిపోయింది, 2 డేస్లో కంప్లీట్ అయితే చేసేసుకున్నాము. సో ఈ వీడియోలో నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను అక్కడ ఫేస్ చేసిన కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటాను. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.